హాయ్ అండి, నేను మీ శ్యామాని. Welcome to our YouTube channel. Today మీకు dilsukhnagar street shopping అయితే చూపించబోతున్నానండి. నేను నైట్ టైం వచ్చాను. ఇక్కడ అన్ని రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయండి.
అన్నీ
అంటే మనకి jewellery, makeup products, ear rings, fabrics, cloths, leggings, tops, ఇలా నైటీస్, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయండి, చాలా తక్కువ రేట్లో. నేనైతే నైట్ టైం వచ్చాను. నైట్ టైం వస్తేనే బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఆఫ్టర్నూన్ టైము అలా మార్నింగ్ వస్తే ఎండకి తిరగలేము, షాపింగ్ కూడా చేసుకోలేమండి. అందుకు నైట్ టైంలో అయితే కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి నైట్ టైం వచ్చి షాపింగ్ చేసుకోండి. వీడియోలో నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఐటెం ప్రైజెస్ని చెప్తానండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కిందనే ఉంటుందండి ఈ dilsukhnagar street shopping. First మనకి నైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ ఎంట్రీలోనే. ఇక్కడ నైటీస్ వచ్చేసి 200 రూపీసే అంట. చాలా బాగున్నాయి కాటన్ నైటీస్, కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి. ఇటు పక్కనే మనకి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి, కాటన్ ఫ్యాబ్రిక్స్, టిష్యూ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి. నేను పట్టుకున్న కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 50 రూపీస్ అంట.
ఇక్కడ
50 రూపీస్కి అలా అమ్ముతున్నారండి. ఇక్కడ కాటన్ ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. అది 60-70 అలా అంటున్నారు. మనం వీటితోటి బ్లౌజ్ పీసెస్ అలా డ్రెస్సెస్, లెహంగాస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇక్కడే మనకు దుపట్టాస్ అయితే ఉన్నాయండి. హాఫ్ సారీస్ పైన మ్యాచ్ అయ్యే చున్నీస్ అయితే ఉన్నాయి. 150, 120 అలా అంటున్నారు. ఇటు పక్కన మనకి బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదైనా 100 రూపీసే అంట.
ఇక్కడ
ట్రెండీ లుక్ తో జర్మన్ సిల్వర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. మనం బ్లాక్ శారీస్ పైన, బ్లాక్ డ్రెస్సెస్ పైన వేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి. ఇవే బ్యాంగిల్స్ మన లేడీస్ కార్నర్ లో అయితే 400, 500 కలా అమ్ముతుంటారు. ఇక్కడ మనకి రింగ్స్ అయితే ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి 20 రూపీస్ నుంచి 50 దాకా అయితే ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద చెమ్కి చెమ్కి రింగ్స్ వచ్చేసి 50 రూపీస్ అంట. అక్కడ కింద గోల్డ్, సిల్వర్వి అవి వచ్చేసి 20 రూపీస్ అని చెప్తున్నారు. ఇక్కడ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. నేను సింపుల్ గా ఈ ఒక్క రింగ్ అయితే తీసుకున్నాను 20 రూపీస్కి. ఈ పక్కనే మనకి 150 రూపీస్కి టాప్స్ అయితే ఉన్నాయి. సూపర్ ఎక్సలెంట్ అని చెప్పలేను, కానీ ఇందులోనే మనం మంచి క్వాలిటీది చూస్ చేసుకొని తీసుకోవచ్చండి, సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచిది.
150
50 అంట. కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది. ఈ పక్కనే మళ్ళీ 120 రూపీస్కే ఇలా నైట్ ప్యాంట్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ డే టైం షాపింగ్ చేయడం కన్నా నైట్ టైం షాపింగ్ చేయడమే బెటర్ అండి. డే టైంలో అయితే కొన్ని మనకి పెట్టరు, ఇక్కడ నైట్ టైంలోనే కొన్ని ఎక్కువగా ఉంటాయి కాబట్టి అన్నీ కవర్ చేస్తూ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ నైట్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ పక్కనే మనకి మిడ్డీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా 150 అంట. ఇవి కూడా బాగున్నాయండి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పక్కనే మళ్ళీ బ్యాంగిల్ స్టోర్ అయితే ఉందండి. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, జర్మన్ సిల్వర్ బ్యాంగిల్స్. ఇక్కడ కూడా 100 రూపీసే అంట ఏవైనా సరే.
ఇక్కడ జర్మన్ సిల్వరే కాకుండా అన్ని మోడల్స్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. డ్రెస్సెస్ పైనకి డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యేటట్టు కూడా ఉన్నాయి. బ్యాంగిల్ స్టోర్ పక్కనే మనకి ఫుట్ వేర్ అయితే ఉందండి. ఇక్కడ కూడా 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే అంటున్నారు. 200, 250 అలా అంటున్నారు, కానీ మనం బార్గెనింగ్ చేస్తే 100 రూపీస్కే ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వాచెస్ ఉన్నాయండి. ఇవి కూడా 100 రూపీసే అంట. మనకు నచ్చిన వాచ్ అయితే తీసుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయి. ఇక్కడ మనకి మంచి టాప్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇవి వచ్చేసి 200 రూపీస్ అంట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి కూడా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అక్కడ పైన టాప్స్ వచ్చేసి 150 అంట అండి. అవి కూడా బాగున్నాయి. ఇక్కడ ఈ చైన్స్ చూసారా ఎంత బాగున్నాయో. 200, 250 అలా చెప్తున్నారండి. చాలా బాగున్నాయి ఇవి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లలో, లేడీస్ కార్నర్లో అయితే 1000, 1500 అలా అంటారు. ఇక్కడ 200, 300కే దొరుకుతున్నాయి. ఈ పక్కనే మళ్ళీ ఫుట్ వేర్ అయితే ఉందండి. అన్ని రకాల ఫుట్ వేర్ అయితే ఉన్నాయి. ఆఫీస్కి, డైలీ వేర్కి, ఇంకా పార్టీస్కి, మ్యారేజెస్కి కూడా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అండి. 100 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ చాలా బాగున్నాయి ఇక్కడ ఫుట్ వేర్.
ఈ పక్కనే
మనకి bed sheets, door curtains, door mats అయితే అమ్ముతున్నారండి. డోర్ మ్యాట్స్ వచ్చేసి 100 రూపీస్కి ఒకటని అంటున్నారు. మనం బార్గెనింగ్ చేస్తే 80, 70 కలా ఇస్తారు. బెడ్షీట్ వచ్చేసి మనకి 250, 350 అలా అంటున్నారండి. 500కి 2 బెడ్షీట్స్ అయితే అలా ఇస్తారంట. ఇక్కడ ఖచ్చితంగా వస్తే ట్రై చేయండి. ఈ పక్కనే మనకి ఇలా బెల్ట్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా 50 రూపీస్ అంట. చాలా బాగున్నాయి. నారాయణపేట శారీస్కి కానీ లేదంటే లెహంగాస్ పైనకి సెట్ అవుతాయి ఈ బెల్ట్స్ అయితే. ఈ పక్కనే మనకు శారీ పళ్ళుకి మనం స్టిచ్చింగ్ చేసుకునే హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి.
50
50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అంట అండి. వర్క్ బ్లౌజెస్ కి వెనక లేస్ స్టిచ్చింగ్ చేపించుకుంటే వాటికి కూడా హ్యాంగింగ్స్ ఉన్నాయండి. అవి కూడా బాగున్నాయి. అవి కూడా 80, 100 అలా చెప్తున్నారు. ఇక్కడ మనకి పూల జడ అయితే ఉందండి. అది కూడా 100 అని అంటున్నారు. ఇక్కడ అన్ని మనకి రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయండి. ఇక్కడ మన లేడీస్ అయితే పిక్చర్ షాపింగ్ చేసుకోవచ్చండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 40, 50 అలా చెప్తున్నారు. ఇవి కూడా బాగున్నాయండి. ఫ్యాన్సీ శారీస్ పైనకి కానీ డ్రెస్సెస్ పైనకి కానీ బాగా సెట్ అవుతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఇక్కడ రింగ్స్ అయితే.
ఇక్కడ మనకి స్పెట్స్ అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయి. 100 రూపీస్ అంట స్టార్టింగ్ ప్రైజెస్. ఇక్కడ ఇయర్ ఫోన్స్, బ్లూటూత్, ఇంకా స్టిక్స్, అలాగే రీల్స్ చేయడానికి ఇక్కడ స్టాండ్స్ ఉన్నాయి కదండి.
సెల్ఫీ.
200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అంట. ఇక్కడ మనకి బయట కన్నా చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతాయండి మొబైల్ షాప్ లో కన్నా. ఈ పక్కనే మనకి సిల్వర్ కోటింగ్ తోటి, గోల్డ్ కోటింగ్ తో ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయండి. వాటితో పాటే మనకి థ్రెడ్ వర్క్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. అవి అయితే ఇంకా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఈ మల్టీ కలర్ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. థ్రెడ్ తో చేసిన బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్ని 100 రూపీసే అంట అండి. నేను పట్టుకున్నా చూడండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ సెట్, అది వచ్చేసి 40-50 అలా అంటున్నారు. ఇక్కడ మనకి కీ చైన్స్ అయితే ఉన్నాయి బుడ్డి బుడ్డి బొమ్మలతోటి. ఇవి 30-40 అని చెప్తున్నారు. ఇక్కడ పక్కనే మనకి హ్యాండ్ బ్యాగ్స్ అయితే అమ్ముతున్నారండి. 150, 200 అలా అంటున్నారు. చాలా క్లాస్గా బాగున్నాయండి హ్యాండ్ బ్యాగ్స్ అయితే, నాకు బాగా నచ్చాయి. ఇక్కడ పక్కనే మనకి 10 రూపీస్ షాప్ అయితే ఉందండి. ఏది కొన్నా 10 రూపీసే అంట. దాని పక్కనే మనకి మేకప్ ప్రోడక్ట్స్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ ఏదైనా 100 రూపీసే అంట. ఈ కొలాసల్ కాజల్ వచ్చేసి మన బయట లేడీస్ కార్నర్లో 150, 200 అలా అమ్ముతుంటారు కదా, ఇక్కడ 100కే ఇస్తున్నారు. నెయిల్ పాలిష్ వచ్చేసి 30 రూపీసే అంట అండి. ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయండి. పర్ఫ్యూమ్స్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఈ బుట్టాలు చూడండి ఎంత బాగున్నాయో, 200, 300 అలా అంటున్నారు. అదే బయట లేడీస్ కార్నర్లో అయితే 500, 600, 1000 అలా చెప్తారండి. ఇక్కడ మనకి 200, 300కే దొరుకుతాయండి. ఇక్కడే అన్ని రకాల చైన్స్ అయితే ఉన్నాయండి. నల్ల పూసలు, అలాగే ముత్యాల హారం అన్నీ బాగున్నాయి. 200, 300 అని చెప్తున్నారు స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి. ఈ ముత్యాల హారం చూడండి ఎంత బాగుందో, 200, 300 అలా అంటున్నారండి. ఇవి మనం ఏ శారీస్ పైన వేసుకోవచ్చు. బ్రైడల్ సెట్ వచ్చేసి 600, 700 అలా అంటున్నారు. DILSUKHNAGAR STREET SHOPPING అయితే చాలా పెద్దదండి, టైమే సరిపోదు అసలు. ఈ పక్కనే మనకు జర్మన్ సిల్వర్ నెక్ సెట్ అయితే ఉందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కాటన్ శారీస్ పైనకి, బ్లాక్ శారీస్ పైనకి అయితే బాగా సెట్ అవుతాయి. ఇవి కూడా 200, 300 అలా అంటున్నారు. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవైతే అన్ని 100 అంట అండి.
అక్కడ మనకి డ్రెస్సెస్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా బాగున్నాయి. ఏదైనా 100 అంట. ఇక్కడ ఈ నెక్ సెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ 350 అని అంటున్నారు. మనం బార్గింగ్ చేస్తే తగ్గుతారండి. చాలా బాగున్నాయి ఇవి. పట్టు చీరల మీదకైతే బాగా సెట్ అవుతాయి. ఇక్కడ బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా ఉందండి. ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా 200, 300 అలా అని చెప్తున్నారు. ఇక్కడ మనకు శారీస్ పైనకి మ్యాచ్ అయ్యే చైన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ చూపించిందే చూపిస్తలేనండి. ఇక్కడ ఆల్రెడీ కొన్ని షాప్లలో రిపీట్ అయిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి మీకు చూపిస్తలేను, ఎందుకంటే మీరు స్కిప్ చేస్తారు కదా, అందుకు నేనే స్కిప్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏ బ్యాంగిల్స్ అయినా 50 రూపీసే అంట. ఇటు పక్కనే మనకి స్కార్ఫ్స్ అయితే అమ్ముతున్నారండి. 100, 80 అలా చెప్తున్నారు. ఇవి కూడా బాగున్నాయి. దీని పక్కనే మనకి ఫ్యాన్సీ శారీస్ పైనకి సెట్ అయ్యే నెక్ సెట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 200, 300 అలా అంటున్నారు. ఈ పక్కనే ఇంకో జ్యువెలరీ షాప్ కూడా ఉందండి. ఇక్కడ ఈ ముక్కు పుడకలు చూస్తున్నారా, ఎంత బాగున్నాయో. పెళ్ళిళ్ళకి, గుళ్ళోకి, ఫెస్టివల్స్కి కూడా వేసుకోవచ్చండి. 50 రూపీసే అంట. ఈ పక్కనే మనకి మళ్ళీ డ్రెస్సెస్ కూడా అమ్ముతున్నారండి. 250, 300 అలా చెప్తున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పార్టీ వేర్ టాప్స్ వచ్చేసి 500 అలా అంటున్నారండి. ఇవి చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఇక్కడ ఈ 3 సెట్ కుర్తీస్ వచ్చేసి 1000 అలా అంటున్నారు. ఇక్కడ ఆపోజిటే మనకి ఏ ఫ్యాషన్ జోన్ అని ఉంది చూడండి. దీని కిందన మనకి 3 సెట్ కుర్తీస్ అయితే అమ్ముతున్నారు. 600 అంట ఇవి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం ఇవి పార్టీ వేర్కి కూడా వేసుకోవచ్చండి. ఆఫీస్ వేర్కి, కాలేజీకి కూడా వేసుకెళ్ళచ్చు. బాగున్నాయి డ్రెస్సెస్. ఇక్కడ 250కి ఉన్నాయండి. ఇవి కూడా బాగున్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఈ టాప్స్. ఈ పక్కనే మనకి ప్లాజో సెట్స్ అయితే అమ్ముతున్నారండి. 150 రూపీస్ అంట ఒక్క ప్లాజో. ఇవి కూడా చాలా బాగున్నాయి. డైలీ వేర్గా వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఈ ప్లాజో సెట్. ఇక్కడ 100 రూపీస్కి కూడా ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయండి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి పర్చేస్ చేయడానికి. ఈ పక్కనే మనకి నైటీస్ అయితే ఉన్నాయి. 150 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి రెడీమేడ్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. 400, 500 అలా చెప్తున్నారు. ఇంతేనండి dilsukhnagar street shopping. ఇంకా ఉంది కానీ నేను మెయిన్ మెయిన్వే చూపించాను, వీడియో లెంతీ అవుతుందని. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.